20 ఎకరాలు అన్నారు కదా, 15 ఎకరాలు ఇచ్చి 5 ఎకరాలు మీరే అమ్ముకొని పోండి. ఇప్పుడు దొంగ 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 అంటే గుజాలు ఉనికి చూసుకున్నాడ ఆయన. ఎందుకు చూసుకుండు? వాడు ఎత్తుకుపోయిండు కాబట్టి చూసుకుండు అన్నట్టు. అట్లా
బిగ్ బాస్ పోయినప్పుడు మీరు ఫస్ట్ బిగ్ బాస్ పోయినప్పుడు మీ సంతోషం అది మాకు ఒకసారి చెప్తారా?
మా కొడుకు బిగ్ బాస్ కాదు, టిక్ టాక్ తీసినప్పటి నుంచే నాకు ఫుల్ సంతోషం.
మీరు గెలవడంలో శివాజీ గారి పాత్ర చాలా ఉందన్నారు, అది యాక్సెప్ట్ చేస్తారా?
అనే ప్రశాంత్ అన్న ఒకటి.
శివాజీ గారి వల్ల గెలిచారు.
ఇప్పుడు మీరు చూసిర్రు అంటే ఒక రైతు బిడ్డ పోయినప్పుడు, కామన్ మ్యాన్ పోయినప్పుడు నేను మాట్లాడనీకి ట్రై చేసిన కొంచెం దూరంగా ఉన్నప్పుడు శివాజీ అన్న నాకు మాట తీరు గట్టిగా ఇచ్చింది. గేమ్ పరంగా వచ్చిన శివాజీ అన్న గేమ్ గురించి మాట్లాడు, మేము మాట్లాడుకుంటాం. నేను బాధగా ఉన్నప్పుడు సపోర్ట్గా గట్టి సపోర్ట్ ఉంటే ఏదైనా మనం చేయొచ్చు. శివాజీ అన్న నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, నువ్వు ఎందుకు ఏడుస్తావు, ఇట్లా నాకు ఒక ధైర్యం ఇచ్చిండు చాలు కదా. ఇప్పుడు అంతమందిలో వాళ్ళు ఎవరెవరో నాకు ఏం తెలియదు. శివాజీ అన్న అంటే అరే హీరో, ఆ హీరో వచ్చి నాతోని ఫస్ట్ మాట్లాడి నాకు లోపల ఉంది సంతోషం. అవును కాదని కదా, బరాబర్ చేసింది.
అన్న మీకు బయట బాగా గిఫ్ట్స్ వస్తాయని కూడా కార్లు కానీ కొన్ని ప్రాపర్టీస్ కూడా వచ్చినాయని చెప్తున్నారు అన్న. గిఫ్ట్ వైజ్ గా అవి నిజమే అవుతాం అన్న?
వచ్చినాయి మీరే తీసుకోరు.
అంటే టాక్ ఆడుతున్నా అన్న.
నాకు వచ్చినాయి నేను చెప్పినా కదా, అవి నాకే. ఏంది వాళ్ళు అడగంగానే ఆలోచిస్తాం, ఎన్నో చెప్తారు. ఆయన దాని గురించి ఆయన గుర్తుంది కదా, ఆయన దగ్గర పోయి మీరే తీసుకోరు, అది నాకు వద్దు. అయ్యో అయ్యో, నేను రైతు బిడ్డగానే ఉంటా.
అన్నా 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 ఒకటే క్వశ్చన్, మీరు బిగ్ బాస్ కి ఎలా వెళ్ళారు?
వద్దు.
అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు? ఎలా టిక్ టాక్ వీడియోలు చేశారు? ఇప్పుడు ఎలా బిగ్ బాస్ ఛాన్స్ ఎలా వచ్చింది అన్న?
అంటే నువ్వు అప్పటి నుంచి చూడలేదా అన్న?
అదే పని చెప్పండి, కొత్త వాళ్ళు ఉన్నారు కదా
మధ్యలో వచ్చినావు కదా కదా.
అన్నా. మీలాగా చాలా మంది కామన్ మ్యాన్లు తయారవుతారు, వాళ్ళకి తెలియదన్నా చెప్పండి.
బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి మీకు సపోర్ట్ చేసింది ఎవరన్నా?
అమ్మ బాబు వీళ్ళు గుండె ధైర్యమే నన్ను ముంగట నడిపించింది, మీ ప్రేమనే గెలిపించేటట్టు చేసింది.
బిగ్ బాస్ బ్యాన్ చేయాలని చాలా మంది అనుకుంటున్నారు.
అన్న గట్టి సపోర్ట్.
అదే మీరు చెప్పట్లేదు మరి.
ఇంకా మహేందర్ అన్నాడు, మహేందర్ అన్న.
ప్రశాంత్ అన్న, మీ ఫ్యాన్స్ వల్ల మీరు చేసిన అరాచకానికి నెక్స్ట్ బిగ్ బాస్ నిన్న చేసిన మీ ఫ్యాన్స్ చేసిన పనులకి నెక్స్ట్ బిగ్ బాస్ కి రద్దు చేయాలని చాలా మంది వాదిస్తున్నారు.
ఎవరు? ఇప్పుడు నేను మళ్ళీ అది ఒకటే చెప్తున్నా, వాళ్ళు ఎవరెవరు చేసిర్రో నాకు నా పేరు చెప్పి, నా పేరు నీ పేరు, తర్వాత నీ పేరు చెప్పి, మీరు ఏదో అంటున్నారు, మీరు ఏదో నాకు ఏం తెలియదు, నాకు ఏం తెలియదు. నేను ఎన్నింటికి వచ్చినా మీరు చూడొచ్చు టైం, చూడొచ్చు టైం.
ఒకసారి చూడొచ్చు.
మీ ఛానల్ వాళ్ళు వీడియోలు పెట్టిర్రు, మన ఛానల్ వాళ్ళు అది ఏ టైంకి వచ్చిందో గిట్ట తెలుసు.
మీ ఛానల్ వాళ్ళు వీడియోలు ఛానల్ వాళ్ళు ఏ టైంకి వచ్చిందో
అంతటా దింపిర్రు నాకు, అంతటా దింపిర్రు నాకు, మొత్తం దింపిర్రు, మొత్తం దింపి చేస్తా ఇది చేస్తా పది చెప్పలేము, పది చెప్పలేము.
చేస్తా ఇది చేస్తా ఒకటి చేసినామను,
ఒకటి చేసినాము, అది అయిపోయినా ఇంకా చేయని, ఇంకా చేయని.
బిగ్ బాస్
చాలా నేర్చుకున్నా, ఏమన్నా నేర్చుకున్నా, ఏమన్నా నేర్చుకున్నానా? లైఫ్ అంటే ఏంది, మొత్తం జిందగీ నేర్పుతుంది, జిందగీ నేర్పుతుంది బిగ్ బాస్
లైఫ్ అంటే మొత్తం బిగ్ బాస్ హౌస్.
అన్న రతికా గురించి గేమ్ ఎలా ఆడారు?
హౌస్. బరాబర్ బరాబర్. మీరు చూసిరని ఇప్పటి నుంచి, ఇప్పటి నుంచి నేను ఆడ చూసి, నేను ఆడ మీరు బయటకు వెళ్ళి చూసి, బయటకు వెళ్ళి చూసి, నేనే చెప్పాలా, నేనే చెప్పాలా?
వీడెవ్వడు?
ప్రశాంత్ అన్న.
వాడెవ్వడు? వీడెవ్వడు?
రైతు బిడ్డకు రైతు బిడ్డ కట్టెవ్వడు.
వాడెవ్వడు? వీడెవ్వడు? మళ్ళీ వచ్చిన అంటే.
తగ్గేదేలే.